Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. విడదల రజినీ గారు కిడ్నాప్ అయ్యారంట. అది నిజమా అబద్ధమా, అసలు ఏం జరిగింది? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, వివరంగా చెప్తా. విడదల రజినీ కిడ్నాప్ కలకలం ఏపీలో ఎక్కడ లేని రీతిలో గుంటూరు వెస్ట్ రాజకీయం. గుంటూరు వెస్ట్ రాజకీయం రసవత్తంగా ఉందండి. అసలు ఏపీలో ఎక్కడ లేని విధంగా ఉందంటే అసలు ఏం జరిగిందో చూద్దాం. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో చిలకలూరుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన జగన్ కేబినెట్ లో మంత్రి పదవిని దక్కించుకున్నారు విడదల రజిని. ఈవిడ చిలకలూరుపేట నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా నెగ్గి తర్వాత మంత్రి పదవి అధిరోహించారు ఈవిడ. ఈసారి గుంటూరు వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సంగతి తెలిసింది. ఇప్పుడు గుంటూరు వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటే ఈవిడ. ఇదే నియోజకవర్గంలో ఇప్పుడు విడదల రజిని అనే పేరు అనే మరో మహిళ ఇండిపెండెంట్ గా నామినేషన్ ఫైల్ చేశారంట. అయ్యా, ఇండిపెండెంట్ గా ఒక లేడీ విడదల రజిని అనే ఆవిడ ఇండిపెండెంట్ గా ఫైనల్ చేశారంట. అయితే ఆమె నామినేషన్ వేయడానికి ముందు కిడ్నాప్ గురయ్యారనే వార్త కలకలం రేపింది. ఒకే పేరుతో ఇద్దరు బరిలోకి దిగితే ఓటర్లు గందరగోళం గురయ్యే అవకాశం ఉందని తెలిపింది. ఈ క్రమంలో ఆవిడ కిడ్నాప్ గురైందంట. ఒకే నేమ్స్ ఇద్దరు ఉంటే ఈసారి ఓట్లు చీలే అవకాశం ఉందని వాళ్ళందరూ భయపడుతున్నారు. గుంటూరు వెస్ట్ నుంచి మంత్రి విడదల రజిని పోటీ, ఇండిపెండెంట్ నామినేషన్ వేసిన అదే పేరున్న మహిళ ఇండిపెండెంట్ నామినేషన్ వేశారంట ఈవిడే. ఆమె నామినేషన్ వేయడానికి ముందు కిడ్నాప్ కలకలం. ఈవిడే విడదల రజిని అంటే ఈవిడ పేరు కూడా ఇండిపెండెంట్ గా అభ్యర్థి వేశారంట. మగువుల్ల పోరులో ఊహించని ట్విస్టులు అనే ఏదో అంటారు చూసారా, అలా జరిగింది. ఇంకా చూద్దాం పాప ఏం జరిగిందో. విడదల రజిని కిడ్నాప్ కలకలం. ఈ హెడ్డింగ్ చూడగానే మంత్రి విడదల విడదల రజనీని ఎవరైనా కిడ్నాప్ చేశారని ప్రయత్నించా ప్రయత్నించారేమో అని అనుకుంటున్నారు కాదు. ఈ విడదల రజిని కిడ్నాప్, మంత్రి గారిని కిడ్నాప్ చేశారని అనుకుంటారేమో, కాదు. అయితే ఆమె ఆమె వేరు, ఈమె వేరు. గుంటూరులోని యేసు భక్తనగర్ కు చెందిన విడదల రజిని గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ గా నామినేషన్ దాఖలు చేశారు. ఈవిడ వేరు, విడదల రజిని అనే ఈవిడ ఇంకోరు వేరు. ఎక్కడ గుంటూరు వెస్ట్ నుంచి ఈవిడ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు. అంతకుముందు బుధవారం రాత్రి ఆమె కిడ్నాప్ అయ్యారన్న వార్త కలకలం రేపింది. ఇప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎవరైతే నామినేషన్ చేస్తారో ఆవిడ కిడ్నాప్ అయ్యారని వార్తలు కలకలం రేపే. గురువారం ఉదయం కూడా మరోసారి ఆమె కనిపించకుండా పోయారు. దీంతో ఆమె ఎక్కడికి ఉందని ఉత్కంఠ రేపింది. అంటే గురువారం అంటే నిన్న కూడా కనిపించకుండా వెళ్ళారంట. సో ఈ వార్త కలకలం రేపింది. గుంటూరు వెస్ట్ నుంచి మంత్రి విడదల రజిని పోటీ చేస్తున్న సంగతి తెలిసింది. సరిగ్గా అదే పేరుతో ఉన్న మరో మహిళ సైతం నామినేషన్ వేసేందుకు ప్రయత్నించారు. నామినేషన్ వేయడానికి ముందు ఆమె కిడ్నాప్ గురైన ఆమె బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సేమ్ పేరు సేమ్ లేడీ ఎవరైతే ఉన్నారో విడదల రజిని పేరు పెట్టుకున్న ఆవిడ సేమ్ నామినేషన్ వేయడానికి వెళ్ళారంట. ఈ క్రమంలో ఆవిడ కిడ్నాప్ అయినట్టు భావించిన బంధువులు కానీ ఇంట్లో వాళ్ళు కానీ పోలీసులకు ఫిర్యాదు చేశారంట. ఇందులో ఎవరి ప్రమేయం ఉందో లేదో తెలియదు కానీ తాను ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని అనుకుంటున్నారని, ఇందులో ఎవరు ఒత్తిడి లేదని అని చెప్పుకొచ్చారు. ఎట్టకేలకి ఆమె గురువారం నామినేషన్ వేయగలిగారు. మొత్తానికి నిన్న నామినేషన్ వేయగలిగారంటండి ఈవిడ. మంత్రి విడదల రజనికి పోటీగా అదే ఇంటి పేరు పేరున్న మహిళ పోటీ చేస్తే ఓటింగ్ సమయంలో ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యే గురయ్యే అవకాశం ఉందని, వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్న విడదల రజిని ఓటర్లు ఇండిపెండెంట్ అభ్యర్థి చీల్చే ప్రమాదం ఉందని, ఈ నేపథ్యంలో ఆమె కిడ్నాప్ కలకలం రేగడం గమనార్హం. నామినేషన్ వేయకుండా చూసేందుకు వైఎస్ఆర్సీపీ నాయకులే ఆమెను కిడ్నాప్ చేశారని టీడీపీ ఆరోపిస్తుంది. విడదల రజనీని ఓడించడం కూడా అదే పేరున్న మహిళ టీడీపీ నేతలు బలవంతంగా నామినేషన్ వేయించారని వైఎస్ఆర్సీపీలు వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు.
యాక్చువల్గా ఏంటంటే విడదల రజిని గారు చిలకలూరుపేట నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ లో మంత్రిగా కొనసాగుతున్నారు. ఈ క్రమంలో ఏంటంటే ఆవిడ గుంటూరు వెస్ట్ కి తీసుకొచ్చారు. సో ఆవిడ అక్కడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో ఇదే పేరు కలిగిన వ్యక్తి ఒక ఆవిడ యేసు భక్త నగర్ లో ఉన్న ఒక లేడీ నామినేషన్ నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పుడు సేమ్ నేమ్స్ ఉండడంతో ఓట్లు చేయలే ప్రమాదం ఉందని వైఎస్ఆర్సీపీ వాళ్ళు భయపడుతున్నారు. సో అందుకే కిడ్నాప్ చేయించారని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. రోడ్ రోలర్, ట్రక్, రోటీ మేకర్, చపాతీ కర్ర లాంటి గుర్తులు కారు గుర్తును పోలి ఉండడం దాని ప్రభావం బీఆర్ఎస్ పై పడింది. దీంతో కారు గుర్తు పోలిన గుర్తులు తొలగించాలని బీఆర్ఎస్ గతంలో ఎన్నికల గుర్తుల విషయం ఈసీ జోక్యం చేసుకుంటారు. కానీ ఒకే పేరున్న అభ్యర్థుల విషయంలో మాత్రం జోక్యం చేసుకోదు. సింబల్స్ వేరు విషయంలో అవుతున్నామో కానీ నేమ్స్ విషయంలో ఈసీ ఇన్వాల్వ్ అవుతుందని స్పష్టం చేసింది. మొత్తానికి ఏంటంటే ఈవిడ కిడ్నాప్ అయిపోయిందన్న వార్త మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో కలకలం రేపింది. కానీ వాస్తవానికి విడదల రజిని వేరు, ఈ విడదల రజిని వేరు. ఈవిడ యాక్చువల్ విడదల రజిని అంటే ఈవిడ, యాక్చువల్ గా ఇప్పుడు ఉన్న ఆవిడ ఈవిడ. ఒకే పేరు ఒకే వ్యక్తి ఇలా ఉండడంతో జనాలు కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం ఉంది. సో గుర్తులు అయితే ఏమైనా మార్చచ్చేమో కానీ పేర్లు మార్చలేమని ఈసీ స్పష్టం చేసింది. రానున్న రోజుల్లో చూద్దాం ఎవరు గెలుస్తారో, ఈవిడ గెలుస్తారా, ఈవిడ గెలుస్తారా, టీడీపీ వాళ్ళు గెలుస్తారా. మొత్తానికి వైసీపీ వాళ్ళకి ఈసారి భయంకరమైన దెబ్బ ఉందబ్బా. వాస్కో నా వాస్కోడి గామా అంటారు చూసారా, అలా ఉంది ఇప్పుడు రసవత్తంగా. చూద్దాం రానున్న రోజు. గుంటూరు వెస్ట్ ప్రజలారా, మీకు ఎవరికి రాని సువర్ణ అవకాశం వచ్చింది, మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కొట్టుకుని ఇంకో నెగ్గేస్తారు ఇక్కడ పక్క. సో మంచి నాయకత్వాన్ని ఎంచుకోండి. చూద్దాం ఏం జరుగుతుంది రానున్న రోజుల్లో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాం Aakasham Andhra news. This is Dilip signing off.